What's your purpose of life, which I choose? Pain ఉంది, but I choose purpose of my life. Why I placed here right now? నేను ఇప్పుడు మీరు అనుకున్న కంటెంట్ నేను ఇవ్వలేకపోవచ్చు. ఇట్లా అంత గిఫ్ట్లు ఇస్తారు మేడం, ఇదంతా నేను తిట్టదలుచుకోలేదు, వాళ్ళకి ఇష్టం లేదు నాకు. I know, but I want you to make you aware. Is this person? Yes, enjoy. ఇప్పుడు ఈ వీడియో చూడంగానే ఇమీడియట్గా అని చెప్పను నేను, but just sit and talk to. నా లైఫ్లో రెడ్ ఫ్లాగ్స్ ఏమవుతున్నాయి, నేను మారిపోతున్నానా, నేను భయంలో ఉన్నానా, లేకపోతే ఇట్లా గడ్ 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 అని అంటుందా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, లేకపోతే నేను నాలాగా లేకుండా నీకు డ్రింక్ ఇష్టం లేదు, నీకు వేరే డ్రెస్సింగ్ ఇష్టం లేదు, లేకపోతే ఇట్లా ఉంది బట్ నేను వాళ్ళను పొసెస్ చేసుకోవడానికి నేను మారానా, ఇంప్రెస్ చేయడానికి మారానా, నేను ఆ గ్రూప్లో ఫిట్ అవ్వడానికి నేను మారుతున్నానా?
ఇంప్రెస్ చేయడానికి.
ఏ ప్లీజ్ యార్, you are something beautiful and you are something amazing. Just stop it and get out of that shit. Because you are more, you love yourself. You first listen to your voice, what actually you need. See, నువ్వు ఎంత బంగారం, you want something and you are like compromising on the copper. Madam gold costly ఉంది మేడం, అందుకనే రోల్డ్ గోల్డ్కు పోతున్నా.
అడ్జస్ట్ అవుతున్నాను.
Then don't complaint, నాకు గోల్డ్ లేదు, ఈ రోల్డ్ గోల్డ్ బాగాలేదు, నాకు బాధ అవుతుందంటే. Gold is costly, diamond is costly,
But they are forever.
forever forever. And not on the gold and value ఇస్తారు. నో నో నో, నేను పర్సనల్ థింగ్స్లో చెప్తున్నాను. This why this gold and diamond has become so costly. It need so much of కొట్టుడు కొట్టుడు కొట్టు, that carbon
Exactly.
దెబ్బలు పడతాయి. In this process you lose, like ఎవరు ఉండరు, నువ్వు లోన్లీ ఉంటావు కొంచెం సేపు. బట్ ఆగడబడి నువ్వు ఏదో ఒకటి దొరికింది కదా అని రోడ్డు పంటున్న సమోసా మిర్చి బజ్జి తింటే ఇల్ హెల్త్ వస్తుంది. నువ్వు ఇంటికి పోయి నువ్వు కొంచెం కుక్ చేసుకున్నా, లేకపోతే ఈవెన్ హెల్దీ ఫుడ్ ఉంది, కొంచెం ట్రావెల్ చేయాలా, but you are not ready. You want just like gulp in the like junk. You will feel unhealthy in the body and you will feel unhealthy in your relationship. You will end up sick.
And we call it as toxic relation.
Toxic. అరే నీకు టాక్సిక్ అన్ని మీనింగ్ చెప్తున్నాను. You need to understand that you choose wisely. ఒక్కసారి చూస్ చేసే ముందు పాస్ తీసుకొని చూస్ వైజ్లీ. మేడం వైజే ఉంటారు మేడం, ఎవడన్నా ముఖం మీద వేసుకొని తిరుగుతాడా మేడం, నేను ఇట్లా చెడ్డోని, నేను 100%. అందుకే నీకు తెలివి ఎక్కడ ఉండాలి? Keep in silence, always do meditation. భయంకరమైన ఫిట్నెస్ జర్నీలోకి వెళ్ళండి. మేడం మేము హెల్దీ ఉన్నాం మేడం, మేము సెక్సీ ఉన్నాం madam. It is not for that weight maintenance I'm telling, weight loss. Once you are into closing your eyes, silence for long time, 5 minutes, 2 minutes, 3 minutes, 10 minutes every single day, 3 more times, 2 more times in a day, like tablet, and 1 hour, 45 minutes, a killer workout, gym, yeah, running or any free workouts like yoga, a number of things. You trust me, you will choose wisely and you will become wise. ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతుంది అనే క్వశ్చనే ఉంది. Whatever today I am because of that. And you will get some conscious powers. You will feel that intention.
Love is not intense, love is intentional.
Wow! ఎంత బాగా చెప్పారు అసలు. చాలా
Love is not intense, madly जुनून कुछ नहीं होता. जुनून वो जुनून कम होता है. रोमांस is not ఇట్లా it happens. Romance is like continuous efforts. Every single day is romance. Every single day hi baby, ఇది బాగున్నావు, ఇప్పుడే పడతాడు. ఒక్క రెండే నెలల ఆమె ఫోన్లో ఇంకొక బాయ్ ఫ్రెండ్దో లేకపోతే ఒక బాయ్దో ఒక నెంబర్ ఉంటే కథం, ఏంది బిచ్ అంటాడు. అరే, from baby to bitch is like one minute. Did you talk about that conversation? If you didn't like, just open, చలో బాయ్, నమస్తే, good friends, because I loved you some day. నువ్వు అంటే నాకు చాలా ప్రేమ ఉంది, something I think it doesn't work for me.
బట్ ఇప్పుడు కాదు.
ఎంత బ్యూటిఫుల్ కన్వర్సేషన్. నువ్వు అట్లా అట్లా చెప్తున్నావు అంటే బిచ్చు గిచ్చు లేకపోతే ఇద్దరు ఎవరైనా వైఫ్, అమ్మాయి అబ్బాయి, మంచిదైంది, వదిలేసే మంచిదైంది నిన్ను. This is you real actually.
But ఈ మధ్యన ఎక్స్ట్రీమ్స్ కూడా చూస్తున్నాం కదా! అక్కడ ఆ నేమ్ కాలింగ్‌తో కాకుండా ఇంకా ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకున్న చంపడము, చావడము, లేకుంటే వాళ్ళని ఎంత ఫోర్స్‌ఫుల్‌గా, ఎంత క్రియేటివ్‌గా, ఇన్నోవేటివ్‌గా చేయాలి.
అదే చెప్తున్నా కదా, ఎట్లా అంటే కసి, grudge, they want to like valued and నేను నన్ను ఎట్లా వదిలేసిపోతారు. సైలెంట్. హలో, ఇన్ని మంది దేవుళ్ళకే ఒక్క దేవుడిని కొలిసేటోళ్ళు ఇంకొక దేవుడిని తిడుతున్నారు. Knowing universe is like one God, any religion, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఫ్రమ్ ఒక్క నుంచి, అవునా? ఎలా అయితే ఒక మదర్ యోని నుంచి చాలామంది పిల్లలు పుడతారో, బట్ వన్ ఓన్లీ, పిల్లలు different, the creator is same. You're getting my point?
Yes. Exactly.
So it's so deep down, you need to understand. నువ్వు ఫస్ట్ నువ్వు అసలు లవ్ చేసే ముందు నువ్వు ఎందుకు కక్ష ఎందుకు? You're not rejected, you are chosen for good. ఎంత బాగుంది నరేషన్.
ఇంకోటేదో ఉంది. ఇది కాకపోతే.
You're not, నువ్వు రిజెక్ట్ అవ్వవు కాదురా బాబు, నీకోసం ఒక బంగారం లాంటి భవిష్యత్తు వెయిట్ చేస్తుంది. It's a good time God has created నీ జీవితంలో నుంచి. This is a very biggest tip I want to tell you, and this is a రియల్గా నువ్వు కనుక ఇది కేర్ఫుల్గా విన్నట్టయితే ఎంత పీస్ఫుల్ లైఫ్ ఉంటుందంటే కవిత, if you are నీ దగ్గర ఉన్న వాళ్ళు ప్రాణానికి ప్రేమించే వాళ్ళు, లేకపోతే నువ్వు ఇట్లా వాళ్ళ కోసమే నీకు చేశారు, నువ్వు చేశారు, లేకపోతే ఫ్రెండ్స్ అసలు రే మనం అసలు సూపర్ ఫ్రెండ్స్ రా అన్నాడు, సూపర్ గర్ల్ ఫ్రెండ్ అన్నా కూడా జీవితంలోంచి వెళ్ళిపోతున్నారు అంటే don't hold. అది ఒక 6 నెలల ముందు నుంచి ఏదో చెప్తున్నాడు, ఇది నీకు సేఫ్ కాదు, ఇది నీకు సేఫ్ కాదు, లేదా వాళ్ళకి సేఫ్ కాదు, వాళ్ళని కాపాడుతుండొచ్చు, లేకపోతే నిన్ను కాపాడుతున్నా, ఇది మాత్రం గ్యారంటీ.
సిగ్నల్స్ ఏవో ఉంటాయి. హింట్స్.
If you think another way, ఇది ఈ వేలో you will be at peace. నీకు ఈ ఓవర్ యాంగ్జైటీ, డిప్రెషను, నన్నెట్లు వదిలిపోయినరు అని నువ్వు నీకు సెల్ఫ్ వర్త్ లేదా? ఎవరో ఒకరు వదిలేసిపోతే, ఎవరో ఒకరు రిజెక్ట్ చేస్తే, no, they don't deserve you. నేను మంచిదాన్ని కదా, నేను మంచిగున్నా కదా, నేను ఎంత డబ్బు ఉంది కదా నాకు, వాడికి నా కారు ఉంది కదా, నేను ఎంత 6 అడుగులు ఉన్నాను కదా, ఒక నార్మల్ ఇట్లున్నోడిని ఎందుకు ప్రేమిస్తుంది? Is a question in the market now. Suhas one hero, it's a big time talk. How and కొంచెం డార్క్ ఉండి కొంచెం ఉన్నా, ఇది beautiful example. I don't know, somehow I could recollect him. Colour doesn't describe your this thing.
Talent.
Talent ఏందైనా extraordinary movies చేస్తాడు. సెల్ఫ్ వర్త్ అంటే అది, సెల్ఫ్ ఇమేజ్ అంటే అది. You have to create. మీరు ఫస్ట్ అల్లు అర్జున్ గారి గంగోత్రి చూసినారా?
అవును.
How he was very simple and very normal. From there he has become stylish star Allu Arjun.
Transformation. Yeah!
ఎంత కష్టపడి ఉంటాడు, ఎంత కష్టపడితే పొద్దున్న లేసి ఎంత జిమ్ చేస్తాడు, మళ్ళీ ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. Will they give up? No. For to be there you need to get a good relation, you need to become that person first and you'll attract the same persons. ఆయన అంత కష్టపడి అంత కష్టపడి చేస్తే the best directors and the come the Pushpa Gishpa వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అంటే you are chosen for that. There is no answer.
హ్మ్. అవును.
మీకు అర్థమవు. So this is like you are chosen. Like ఇట్లా నేను చెప్తానే ఉంటాను, everything happens for a reason అని ఈ స్టేజ్లో ఇప్పుడు కూడా చెప్తున్నాను అంటే yes, to save you or to be saved. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకున్నారంటే నీకు కక్షలు, సాధింపులు, రివెంజ్లు, ఏడవడాలు, జలసీలు, ఒకళ్ళ మీద ఏడ్చడాలు, లేకపోతే వాళ్ళని క్రిటిసైజ్ చేయడాలు, వాళ్ళని అంతా ప్రమోట్ చేసి ఇట్లా బ్యాడోళ్ళు బ్యాడోళ్ళు అని, ఏ stop talking about bad. You are bad, that's why you are attracting that bad.
హ్మ్.
Stop talking about good and you'll be good. So these are the very highlights of the life. ఇదంతా philosophy, no no no, it's about the simple funda of life. If you want to be happy, follow this. నీకు నేను నీ కోసమే చెప్తున్నా. I'm like I care for you, I not care for anybody. I'm like literally నీతోటే మాట్లాడుతున్నాను, నీ కోసమే చెప్తున్నాను. నేను అట్లా అంటే నాకు కోపాన్ని నాకు అట్లా ఎట్లా అంటారు మేడం, అట్లా ఎట్లా వదిలేసిపోతుంది మేడం, నా దగ్గర అన్ని గిఫ్ట్లు తీసుకుంది మేడం అంటే, ఏ స్టాప్ it. నువ్వు ట్రేడింగ్ చేసినావు, you want something, you gifted, అయిపోయింది. Don't ask.
హ్మ్.
నీకేమన్నా కావాలి దేవుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టినా, నేను చేస్తే నేను ఇన్ని ప్రదక్షిణాలు తిరిగినా అదే అయినా భగవంతుడు ఎన్నలే, భగవంతుడు లేడు. సీరియస్లీ
హ్మ్.
అవును.
అట్లా కుదరదు. నువ్వు love క్రియేట్ చేయాలి. నువ్వు love క్రియేట్ చేయాలి. నువ్వు ఏమైనా అట్లా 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 పట్టుకొని ఉండాలి అంటే you should quietly. Love happens quietly, but in social media love happens loud.
True.
In real love happens quietly. So that is what.